హాయ్ అండి, ఈరోజు వెల్లుల్లిపాయ ఆవకాయ పెట్టుకుందాం. గార్లిక్ ఆవకాయ, వెల్లుల్లి ఆవకాయ. దానికి సాల్ట్ 3/4 cup, 1 cup red chilli powder, 1 cup ఆవపిండి, అలాగే మనకు కావాల్సినంత టర్మరిక్ ఒక 10 స్పూన్స్ సరిపోతుంది. అలాగే గార్లిక్ ఒలిచినవి, పీల్ చేసిన గార్లిక్ అన్నీ కలిపి ఇలాగా కొలుచుకోవాలండి ఆ డిష్ తోటి. ఇప్పుడు చూసారు కదా, ఇలా అన్నీ కలిపిన పౌడరు. ఫస్ట్ మామూలు ఆవకాయ పెట్టేసాం. ఇప్పుడు వెల్లుల్లి ఆవకాయ, మామూలు ఆవకాయ చూసారు కదా, పక్కన జాడీలోకి తీసేసాం. ఇప్పుడు వెల్లుల్లి ఆవకాయ కలుపుకుందాం. చూసారు కదా, ఇలాగా పౌడర్ అన్నీ కలుపుకుని అందులో ముక్కలు వేసుకోవాలి.
ఎన్ని డొక్కులు కానీ ఎన్ని కాయ?
నాలుగు.
ఆ?
నాలుగు, రెండు డొక్కులు.
అంటే ఇప్పుడు 2 కేజీలకు ఒక ఈ మిక్చర్కి 4 కేజీలు ముక్కలు వేయాలా? 1:2.
ఇగో వేసానా?
పక్కన ఉన్నది బెల్లం ఆవకాయ అండి. మామూలు ఆవకాయ కూడా కలిపేసాము. ఇది బెల్లం ఆవకాయ పక్కన, ఇది వెల్లుల్లి ఆవకాయ. ఇప్పుడు వెల్లుల్లి ఆవకాయ కలుపుతున్నాం. ఎందుకంటే వెల్లుల్లి ఆవకాయ కలిపాక అందులో బెల్లం ఆవకాయ కలిపితే వాసన వస్తుంది కదా వెల్లుల్లిపై. బెల్లం ఆవకాయకు వెల్లుల్లిపై బాగోదు కాబట్టి ఫస్ట్ బెల్లం ఆవకాయ కలిపేసి అందులోనే మనం వెల్లుల్లి ఆవకాయ కూడా చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా వెల్లుల్లిపాయలు మనం ఎక్కువ వలుచుకొని చక్కగా ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసి కలుపుకోవాలి. అన్నీ కలిసేటట్టుగా ముందు కలిపేసుకుని వెల్లుల్లిపాయలు అన్ని ప్లేసుల్లోకి వెళ్ళాలి, బాగా కలవాలి. లేదంటే ఒకే దగ్గరికి వచ్చేస్తాయి వెల్లుల్లి. చూసారు కదా, ఇలాగ ఆయిల్, గ్రౌండ్నట్ ఆయిల్ వాడుకుంటే బాగుంటుందండి. లేదా సీసం ఆయిల్ అయినా పర్వాలేదు. నువ్వుల నూనె కూడా బాగుంటుంది. నువ్వుల నూనె సూపర్ ఉంటుంది. వేసి ఇలా కలుపుకోవాలి. ఇలాగా కొంచెం పొడపొడలాడుతూనే కలుపుకోవాలండి. మరీ నూనె ఉడతో అక్కర్లేదు, ఎందుకంటే ఊట వస్తుంది. పుల్లకాయలతోటే పెట్టుకోవాలి, అప్పుడే ఊట బాగా వస్తుంది. బెల్లం ఆవకాయకు మట్టుకే కొంచెం తీపిదైనా సరిపోతుంది. కాయ కొంచెం తీపి ఉన్నది సరిపోద్ది. కలెక్టర్ కాయ అయినా బాగుంటుంది బెల్లం ఆవకాయకి. ఎండు ఆవకాయకి బెల్లం ఆవకాయకి కలెక్టర్ కాయ కూడా బాగుంటుంది. ఇందులో మెంతులు అన్నీ వేసి కలిపిస్తాం. చూసారు కదా, ఇలా నూనె వేసుకుని కలుపుకోవాలి.
ఇది 3 డేస్ అలాగ వదిలేసి 3 డేస్ తర్వాత ఒకసారి మళ్ళీ కలపాలి.